ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అంటే లంబోదరుడు, విఘ్ననాయకుడు, గజముఖుడు అయినటువంటి విఘ్నేశ్వరుణ్ణి మనం అంటే వినాయకుణ్ణి పూజించేటువంటి పరమ పవిత్రమైన రోజు సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున వస్తుంది. అయితే ఈ చవితి మనకి భాద్రపద శుద్ధ చవితి మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఏవైనా మీకు ఆటంకాలు ఉన్నాయా, ఏమైనా ఆటంకాలు లాంటివి ఉన్నాయా అంటే నష్టపోతున్నారా, విద్యా సంబంధ విషయాల్లో ఏమైనా నష్టం కలుగుతుందా, జ్ఞాపకశక్తి తగ్గుతుందా, అలాగే ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయా, ఇవన్నిటికి కూడా పరిష్కారం లంబోదరుడి దగ్గర ఉంటుంది. గణపతిని మీరు స్మరణ చేయండి, గణపతిని పూజించండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ యొక్క గజాననుని పూజిస్తే మనకి అనేకమైనటువంటి విఘ్నాలని తొలగించగలిగే అవకాశం. అంటే ఇటువంటి విఘ్నానికి అధిపతి ఆయన. ఎటువంటి విఘ్నాలు లేకుండా మాకందరికీ కూడా ఒక నాయకుడిని ఇమ్మని చెప్పి పార్వతీ పరమేశ్వరుడు అడిగినప్పుడు ఆ విఘ్నేశ్వరుని కొన్ని పరీక్షలు పెట్టి ఆ పరీక్షలో సుబ్రహ్మణ్య స్వామి గణపతి ఇద్దరి మధ్యలో ఆ స్వామి వారి యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం చేత వినాయకుడికి, లంబోదరుడికి గణాధిపత్యం ఇచ్చినటువంటి శుభమైన రోజు కూడా చవితే మనకి. శివుని చేత ఖండించబడి పునర్జీవితుడై, అంటే విష్ణుమూర్తి అంశ అంశ ద్వారా వరము ద్వారా ఆ స్వామివారి పునర్జీవితమైనటువంటి రోజు కూడా చవితే. చంద్రుడి శాపముతో మూర్ఛితుడై మళ్ళీ అమ్మవారి అనుగ్రహంతో చంద్రుడి శాపగ్రస్తుడైనా మళ్ళీ పునర్జీవిత రోజు కూడా చవితి అవుతుంది. అందుకే చవితి చంద్రుడి దోషం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా భాద్రపద శుద్ధ చతుర్థి కాదండి, మిగిలిన రోజులలో కూడా చంద్రుడి యొక్క అంటే మిగిలిన చవితులలో కూడా చంద్రుడిని చూడకూడదు. చంద్రుడిని చూసినప్పుడు కృష్ణుని తలుచుకోవాలి, గణపతిని స్మరణ చేయాలి. అప్పుడు నీలాపనిందలు తొలగిపోతాయి మనకి. కాబట్టి ఆ యొక్క vinayaka chavithi రోజున మనం పూజ చేసి, మరి పూజ ఎలా చేయాలి? స్వామివారికి ఇష్టమైనటువంటివి అంటే ఏనుకేమి ఇష్టం? మారేడుకాయలు, సీతాఫలము, కాశ్మీర ఫలము, అరటిపళ్ళు, చెరుకు గడలు, సత్తుపిండి, ఇవన్నీ కూడా బలమైనటువంటి ఆహారం. అంటే ఇవన్నీ స్వామివారు స్వీకరిస్తాడా అంటే శ్వాస అంటే ఘ్రాతము చేత, ఘాతము అంటే ఘ్రాతం, ఆ యొక్క వాసన చూడడం వల్ల ఆ ప్రసాదం, ఆ యొక్క నైవేద్యము అమృతతత్వం అవుతుంది. కాబట్టి ఆది ఆ స్వామివారు ఆ యొక్క శ్వాస తీసుకున్నటువంటి ద్వారా ఈ యొక్క పరమాన్నము కానీ పెట్టిన నైవేద్యాలు కానీ పవిత్రమై అమృతతుల్యమై మనకి అనుకూలతని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి. అదే ప్రసాదం అంటే. ఆ స్వామివారి కడిగినటువంటి కాళ్ళు నీళ్లే చరణామృతం.
అది స్వీకరిస్తే తీర్థం. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మనకి గణపతి చతుర్థి, అంటే గణేష్ చతుర్థి, వినాయక చతుర్థి, vinayaka chavithi. ఈ సమయంలో తప్పకుండా మనము స్వామివారిని సేవించుకోవాల్సిందే. ప్రాతకాలం లేవాలి, పిల్ల పెద్ద అందరు కూడా లేవాలి. సూర్యోదయ సమయంలోనే మనం మొదలెట్టాలి పూజ. అది చాలా విశేషం. బ్రాహ్మీ ముహూర్తంలో మొదలు పెడితే ఇంకా విశేషం. స్వామి మరి నవరాత్రులు ఎలా చేయాలి అంటే, స్వాతంత్ర్య సమరోద్యమంలో శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు ఆవిష్కరింపజేసినటువంటి నవరాత్రోత్సవాలు అవి. అంటే బ్రిటిషు దౌర్భాగ్యుల యొక్క చెరలో మనం ఉన్నప్పుడు ఆ యొక్క భారతీయులందరూ కూడా ఒక తాటి మీద తీసుకువచ్చి సమావేశాలు చేయతలచి బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరం నుంచి ఈ యొక్క గణపతి ఉత్సవం ప్రారంభం చేశారు. నవరాత్రులను పేరు పెట్టి ఆ నవరాత్రుల్లో అందరినీ సమీకరణ చేసి అందరూ పెద్ద ఆలోచనలు చేసి స్వాతంత్ర్యోద్యమ పోరాటాన్ని ఎలా విస్తృతం చేయాలనే భావంతో తొమ్మిది రోజులు ఆ బ్రిటిష్ వాళ్ళకి మాకు తొమ్మిది రోజులు ఉత్సవాలు ఉంటాయని చెప్పేసి ఉత్సవంలో పాలు పంచుకుంటున్నట్టుగా చేసి స్వాతంత్ర్య సమరాంగన సమరాన్ని పూర్తి చేసుకున్నారు వాళ్ళు. అలా ప్రారంభం చేశారు వాళ్ళు. అంతే తప్ప శాస్త్రంలో ఇది తొమ్మిది రోజుల ఉత్సవం ఎక్కడ చెప్పబడలేదు. ఒకటే రోజు, ఆ చవితి రోజు సాయంకాలం పూట మళ్ళీ స్వామివారికి పునఃపూజ చేసి అనేక ఫలాలతో ఒక మంటపం, పల్లవాలతో ఒక పందిరి ఏర్పరిచి ఆ పందిరి కింద స్వామివారి మట్టి గణపతిని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉన్నటువంటి గణపతిని ఎక్కడా చెప్పబడలేదు కాబట్టి మట్టి గణపతిని శుభ్రంగా పీటలో ఉంచి కలశస్థాపన చేసి స్వామివారికి వేదికను అలంకరింపజేసి స్వామివారికి యజ్ఞోపవీతం వేసి చందన తాంబూలాదులు ఇప్పించి పంచామృతులు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు చేసి చవితి చంద్రుని కథ అంటే అక్కడ మీకు వినాయక ఉత్పత్తి, అలాగే విఘ్నాధిపత్యము కథ, అలాగే సప్తఋషుల యొక్క కథ, శమంతకమణి ఉపాఖ్యానాన్ని విన్నటువంటి వ్యక్తులకి తప్పకుండా చవితి చంద్ర దోషం తొలగిపోతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విద్య కావలసిన వారు విద్యా సంబంధ రూప అంటే విద్యా గణపతిగా, ధనం కావాల్సిన వారు ధన గణపతిగా, ఆరోగ్యం కావాల్సిన వారు ఆరోగ్య గణపతిగా ఆ స్వామివారిని పూజించిన వారికి ఆ సంకల్పం తప్పక నెరవేరుతుంది. మరి సాయంకాల సమయంలో కూడా మనము స్వామివారికి మళ్ళీ ధూపదీప నైవేద్యాలు పంచోపచార పూజ చేసి స్వామివారికి మళ్ళీ నమస్కారం చేసి సాయంకాలం పూట చవితి చంద్రుని కథను కూడా మళ్ళీ విని ఆ కథాక్ష శిరస్సులో వేసుకున్న వారికి సమస్తమైన శుభయోగాలు, విఘ్న ఆటంకాలు అంటే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. విద్యాప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, ధనయోగము, మంచి వాక్చాతుర్యము, భయం తొలగిపోవడము లాంటివి అనేకము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మీరు ప్రాతకాలంలో పూజ చేయండి. ఇక్కడ ప్రాతకాలంలో పూజ సాధ్యం కాలేదు, ఇంట్లో అందరు ఎక్కువ ఉంటారు కదండి, అమ్మ నాన్న ఒకటే బాత్రూమ్ ఉంది, అందరం స్నానం చేయలేకపోయాం, మరి ఎప్పుడు చేసుకోవచ్చును అంటే దుర్ముహూర్తం తర్వాత ఎనిమిది గంటల తర్వాత మీరు స్వామివారికి పూజ చేసుకోండి. ఎనిమిది నుంచి పది మధ్యలో బ్రహ్మాండంగా పూజ చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా అంగరంగ వైభవం చేసుకోవచ్చు. గణపతి స్తుతించండి, గణపతి స్తోత్రాలు చదవండి. ఆయనకి మోదకాలు ప్రీతి, ఉండ్రాళ్ళు ప్రీతి. కాబట్టి ఆ మోదకాలని ఉండ్రాళ్ళని ఎక్కువ చేసుకోవచ్చు. అందరూ కూడా సామూహికంగా భోజనం చేయండి. సాయంత్రం సమయంలో పందిళ్ల వద్దకు వెళ్ళి ఆ పందిళ్ల దగ్గర మీరు భజనలు చేయండి. స్వామివారి పూజల్లో పాలు పంచుకోండి. సామూహిక వ్రతము చేయండి. అనేకమైనటువంటి మన పదార్థాలు తీసుకెళ్ళండి. అందరికీ వాటిని నైవేద్యంగా అందరికీ ప్రసాదంగా పంచండి. ఇలా చేయడం వల్ల కులమతాలకి భేదం లేకుండా అందరం కూడా సంఘటితమయ్యేటువంటి పరోక్షమైనటువంటి సూచన అందులో చెప్పబడుతుంది. అందుకే సామూహికమైనటువంటి ప్రార్థనలు, సామూహికమైనటువంటి వ్రతాలు మనకి ఎక్కువగా ప్రచారంలోకి వచ్చాయి. ఇది సనాతన నుంచి ఉంది. మరి బాలగంగాధర తిలక్ గారు లాంటి వాళ్ళే మరి ఇటువంటి సామూహికమైనటువంటి వ్రతాన్ని ఆచరించినప్పుడు, అక్కడ కుల మతాలకు అతీతంగా ఆచరించినప్పుడు మరి ఎక్కడ వచ్చాయి మన కులాలు అడ్డం ఎక్కడ వచ్చాయి? అక్కడ బ్రాహ్మణుడు ఉండేవాడు, అక్కడే మనకి వైశ్యుడు ఉండేవాడు, శూద్రుడు ఉండేవాడు. ఎవరికీ అరబరికలు లేవు అక్కడ. అందరూ కలిసిమెలిసి అందరూ హాయిగా ఉన్నారు అక్కడ. కాబట్టి అప్పుడు లేని కుల మతాలు ఇక్కడెక్కడ వచ్చాయి? కాబట్టి అవన్నీ కూడా అసందబ్ధమైనవి, మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రిటిషర్లు క్రియేట్ చేయబడినవి తప్ప ఎక్కడ లేవు. కాబట్టి ఏదేమైనా సరే ఇటువంటి వ్రతాన్ని మనం కూడా ఆచరించుకొని, అలా మనం నవరాత్రి మంటపాల దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు రాత్రిపూట స్వామివారి మంటపంలో పూజలు చేసి ఆ గణపతిని మనసా స్మరణ చేసి భజన చేయండి. పేకాటలు, తాగుబోతుల వేషాలు, మద్యపానం, మాంసభోజనం అవన్నీ చేసి క్యారం బోర్డులో ఆడకండి. భజనలు మాత్రమే చేయండి. చదువుకోండి. రాబోయేటువంటి పరీక్షల కోసం కూర్చొని స్వామి చదువుకోండి. మీకు తెలిసినటువంటి విద్యా సంబంధ విషయాల్ని పది మందితో పంచుకోండి. ఈ లెక్కల విషయంలోనో లేకపోతే ఇతరత్ర ఆంగ్ల పాఠాల్లోనో ఉన్నటువంటి అనుమానాల్ని మీకు మీరు నివృత్తి చేసుకోండి. ఎంత బాగుంటుంది స్వామివారి సన్నిధిలో కూర్చొని మనం పాఠం చదువుకుంటే ఎంత బ్రహ్మాండ శుభం ఉంటుంది. భరతనాట్యం, కూచిపూడి లాంటి నాట్యాలు చేయండి. అంటే అవి ఎక్కువ విస్తరింపజేయడం వల్ల మనుషులో మనుషులలో మానసిక ప్రవర్తన అద్భుతంగా ఉండబోతూ ఉంటుంది. అటువంటివి చేయాలి. స్వామివారి ముందు కూర్చొని డ్రగ్స్ తిందాం, మనం మద్యపానం చేద్దాం, అలాగే తంబాకులు తిందాం, ఇవన్నీ కూడా మీరు చేయకూడదు. అటువంటి చేయడం వల్ల స్వామి యొక్క పరోక్షమైనటువంటి శాపాన్ని పొందుకుంటారు. ప్రత్యక్షంగా మీరందరూ కూడా స్వామివారి ముందు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే ఆ స్వామివారి ముందు మనం భజనలు, కీర్తనలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు చదివినట్టయితే మనకి శుభకర మంగళ యోగాలు ఉంటాయి. వివాహము అవుతుంది, సత్సంతాన ప్రాప్తి ఉంటుంది, పార్వతీ పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. కాబట్టి ఇలా మనము ఆ యొక్క వినాయకుడు ముందు చేసేటువంటి పనులను పూర్తి చేసుకొని ఆ లంబోదరుణ్ణి మనసా వాచా కర్మణ పూజించిన వారికి అష్టైశ్వర్యం ఖచ్చితంగా కలుగుతుంది. ఇది సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి మనకి పూజలు పునస్కారాలు. ఇవి పాటిద్దాం, సంఘటితంగా మనందరం ఒక్కటిగా ఉందాం, సనాతన ధర్మాన్ని ఇంకా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్దాం. ఆ లంబోదరుడు, గజముఖుడు, విఘ్నేశ్వరుడు అయినటువంటి ఆ స్వామి కృపా కటాక్షాలు పొందుకొని ఐశ్వర్యము, ఆనంద శుభయోగాలు పొందుకొని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.